enduroyyalu ఎంతమందికి ఇష్టం? సో ఆ ఎండు రొయ్యల్ని ఒక మంచి చక్కనైన వెజిటేబుల్తో వండితే ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. beerakaya endu royyala curry. Hello అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. Thumbnail చూసేశారు కదా, beerakaya endu royyala curry ఏ విధంగా కుక్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా కొన్ని ఎండు రొయ్యలను తీసుకొని ఈ విధంగా తల తోక క్లీన్ చేసుకొని శుభ్రంగా నేను చూపిస్తున్న విధంగా మధ్యలో ఉన్న భాగాన్ని కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కర్రీకి కావాల్సిన బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ అలానే పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. ఈలోపు మనం ఎండు రొయ్యల్ని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఒక బౌల్లో తీసుకొని చక్కగా క్లీన్ చేసుకోవాలి. వాటర్ తోటి రెండు మూడు సార్లు కడిగి ఒక రెండు నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టాలి. రెండు నిమిషాలు నానిన ఎండు రొయ్యలను కూడా తీసుకొని ఆనియన్స్ వేగుతున్నాయి కదా, అందులో ఎండు రొయ్యల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండు రొయ్యలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక హాఫ్ స్పూన్ తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇందులోనే వేసి వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అలానే ఇంకొక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి.
చూసారు కదా, ఆనియన్స్ అలానే ప్రాన్స్ ఎంత చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయో. అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఎక్కువ వాటర్ అవసరం లేదండి, బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఒక చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోండి. చివరిలో టేస్ట్ చూసుకొని ఇంకొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. కాబట్టి హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలా కుక్ అవుతుండగా ఇందులో మనం సన్నగా తరుగుంచుకున్న బీరకాయ ముక్కలని వేసుకొని ఒకసారి చక్కగా స్పూన్ తోటి అటు ఇటు తిప్పుకొని దాని మీద మనం ప్లేట్ పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. ఇక్కడ నుంచి పెద్దగా మనం యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవండి, అన్నీ వేసేసాం ఆల్రెడీ. బాగా బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ప్లేట్ని తీసి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు చూడొచ్చు, బీరకాయ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ముక్కలు ఉడికిపోయాయి. ఈ టైంలో సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటే ఆ ఫ్లేవర్ యొక్క టెక్స్చర్ చక్కగా కలిసిపోతుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీలో సరిపడినంత కారం కూడా వేసేసుకోవాలి. మరొకసారి ప్లేట్ పెట్టేసి చక్కగా రెండు నుంచి మూడు నిమిషాల వరకు వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. నాకైతే beerakaya endu royyala curry చాలా చాలా ఇష్టం. ఒకసారి నేను చూపించిన విధంగా మీరు కూడా కుక్ చేసుకొని చూడండి, మీరే చెప్తారు వా టేస్ట్ అదిరిందని. సో ఇంకెందుకు లేట్, మరి వెంటనే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
కొత్తగా మీరు నా ఛానల్ని చూస్తున్న వారైతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ అలానే మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ మంచి మంచి వ్లాగ్స్ తోటి మీ ముందుంటాను. Thank you for watching my channel Shabnaz Things.